కాశీబుగ్గలో మృతి చెందిన వారి శాంతించాలని వైసీపీ ఆధ్వర్యంలో నెల్లూరులో కోవత్తుల ప్రదర్శన నిర్వహించారు నగరంలోని మాగుంట లేఅవుట్ వెంకటేశ్వర స్వామి ఆలయం ఎదుట క్యాండిల్స్ ప్రదర్శన చేపట్టిన వైసీపీ నేతలు ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు రాష్ట్రంలో శాంతి భద్రతలు ఒప్పించాయని విమర్శించారు 何た ராய் செனாய் நனன ராய் செனாய் ராய் செனாய் ச்சே வெட்டு சன் வெட்டு சன் ஆஹ் ச்சா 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 டி ஊரா மூது ச்சே யூ ரீலடா ரெக்கார்ட் நோட் பண்ணாரு ஆரே பாய் కూటమి ప్రభుత్వంలో ప్రజలకే కాకుండా భక్తులకు కూడా భద్రత కరువైంది ఈ ప్రభుత్వం ఈ పరిపాలనలో భక్తులు అనేక సందర్భాలలో ప్రమాద బారిన పడి చనిపోతున్నా ఏమాత్రం పట్టించుకోకుండా ఈ ప్రభుత్వం కక్ష సాధింపులకు పాల్పడుతున్నటువంటి దానికి నిరసనగా ఎవరైతే నిన్న కాశీ బుగ్గ సంఘటనలో తొమ్మిది మంది అసూలు బాశారో వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని మౌనం పాటించి వాళ్ళకి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆలయం ముందు నిలబడి ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ చంద్రబాబు నాయుడికి మంచి బుద్ధి ప్రసాదించండి అని చెప్పి చెప్పి ఆ భగవంతుణ్ణి ఈరోజు అందరం కూడా కోరుకోవడం జరిగింది ఈరోజు ఒక్కసారి చూస్తే ఏ లగ్నాన చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో పరిపాలన బాధ్యతలు స్వీకరించాడో ఏ లగ్నాన ప్రమాణ స్వీకారం చేశాడో ఏ రోజునైతే పాదం మోపాడో అశుభాలు అరిష్టాలు తప్ప ప్రజలు ఎక్కడా సంతోషంగా ఉండేటువంటి పరిస్థితి లేదు ఏకాదశి పుణ్య దినం సందర్భంగా తిరుమలలో ప్రారంభమైంది ఆరు మంది అసూలు బాశారు భక్తులు రెండవ సంఘటన సింహాచలంలో ఏడు మంది మృతి చెందారు నిన్న కాశీబొగ్గలో తొమ్మిది మంది మృతి చెందారు చంద్రబాబు నాయుడు ఏ రోజైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద కక్ష సాధింపుల్లో భాగంగా పరమ పవిత్రమైనటువంటి ఎంతోమంది కోట్లాది మంది భక్తులు ఎంతో పవిత్రంగా భావించేటువంటి లడ్డు ప్రసాదం మీద నిందలు వేశాడో ఆ రోజు నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడికి దానికి సంబంధించినటువంటి శాపాలలాగా ఆయన మాట్లాడినటువంటి మాటలు ఈరోజు జరుగుతున్నాయి అందులో భాగంగా ఎక్కడికక్కడ వక్రీకరించడం తప్ప ఈరోజు కొంతమంది మాట్లాడుతున్నారు మంత్రి గారు మాట్లాడాడు ముఖ్యమంత్రి గారు మాట్లాడారు వీళ్ళందరూ ఏం మాట్లాడుతున్నారు కాశీ బుగ్గ ప్రైవేట్ స్థలం కాబట్టి దాన్ని శాంతి భద్రతలో పరిరక్షించాల్సినటువంటి బాధ్యత మా మీద లేదు అని మాట్లాడుతున్నారు అంటే ఇళ్లలో ఏదన్నా సంఘటనలు జరిగినా రేపు మీరు చెప్పబోయేది ఇళ్ళలోకి వచ్చి కొట్టినా అది ప్రైవేటు వ్యక్తులకు సంబంధించి కాబట్టి శాంతి భద్రతల గురించి మేము మాట్లాడమని మీరు చెప్పదలుచుకున్నారని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం ఎన్ని సంఘటనలు జరిగాయి ఎన్ని సందర్భాలలో మనుషులు చనిపోయారు ఈరోజు నీకు ఇంటెలిజెన్స్ లేదు నీకు ఈరోజు నిఘా విభాగం లేదు పనిచేసేటువంటి పోలీసులు లేరు ఉన్నటువంటి పోలీసులందరినీ నీ భద్రత కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తల మీద కక్ష సాధింపు కోసం ఉపయోగపడుతున్నావు తప్ప సమాజ శ్రేయస్సు కోసం సమాజంలో ఉండేటువంటి పౌరుల రక్షణ కోసం ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు పనిచేసినటువంటి పరిస్థితి లేదు ఈరోజు ఎన్ని రకాలైనటువంటి ఘోరాలు జరుగుతున్నాయో మీరు ఒక్కసారి చూడండి పవిత్రమైనటువంటి తిరుమల కొండ మీద ఈరోజు అన్యమత ప్రచారాలు జరుగుతున్నాయి దానితో పాటు అక్కడ ఇతర పతాలకు సంబంధించినటువంటి వస్తువులు జరుగుతున్నాయి బిర్యానీ లాంటి వస్తువులు అక్కడ తిన్నటువంటి సందర్భం ఉన్నాయి రీల్స్ ప్రచారాలు షూటింగు ఎన్నైతే జరగకూడదో అన్ని రకాలైనటువంటివి జరుగుతున్నాయి చివరికి శ్రీవారి నైవేద్యానికి సంబంధించినటువంటి కంకర్యంలో కూడా జాప్యం జరిగేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి మీ ముందున్నది దేవుడు భక్తులు వీళ్ళందరినీ గాలికి వదిలేసి ఎంతసేపటికి విధ్వంసకరమైనటువంటి పాలిటిక్స్ విధ్వంసకర రాజకీయాలు ఈరోజు బొగ్గ సంఘటన నిన్న జరిగితే ఈరోజు పొద్దునే దాని గురించి చర్చించుకోకుండా జోకి రమేష్ను ఒక అక్రమం అరెస్ట్ చేసి డైవర్షన్ పాలిటిక్స్కి ఈరోజు చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టడం జరిగింది కాబట్టి వరుసగా జరుగుతున్నటువంటి సంఘటనల పట్ల ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా రాబోయేటువంటి రోజుల్లో కూడా భక్తుల పక్షాన్ని నిలబడి పోరాటం చేస్తుంది మేము వెంకటేశ్వర స్వామి సాక్షిగా చంద్రబాబు నాయుడిని లోకేష్ నాయుడిని సనాతన ధర్మం అంటూ పాప కట్ట పట్టుకుని తిరిగినటువంటి పవన్ కళ్యాణ్ గారిని మిమ్మల్ని అందరినీ కోరుకునేది మీరు భక్తుల ప్రాణాలు గాల్లో కలిసిపోకుండా భక్తులకు సంబంధించి సరైనటువంటి భద్రత కల్పించి ఈరోజు భక్తుల యొక్క ఆలోచనని వాళ్ళకు ఉన్నటువంటి సెంటిమెంట్స్ని వాళ్ళ మనోభావాలను గౌరవించి వాళ్ళని కాపాడండి వాళ్ళని రక్షించండి వరుస మరణాలతో పాపం ఆ కుటుంబాలకు కలత చెందేటువంటి పరిస్థితి ఏర్పడ్డాయని చెప్పి చెప్పి ఈరోజు కోరుకుంటూ చంద్రబాబు నాయుడికి మంచి బుద్ధి ప్రసాదించాలని ఆ సాక్షాత్ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నారు